ఎడ్యుకేషను, హెల్త్ రిఫార్మ్స్ జరుగుతుంది. ఇది విధానం కాదు, ఇది మా పార్టీ మా మా గవర్నమెంట్ పాలసీ కాదు, ఒక రిఫార్మ్స్, రెవల్యూషనరీ రిఫార్మ్స్ జరుగుతున్నాయి ఇవాళ. ఇది ఇవాళ జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని రేపు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ దేశంలో నేను మాట్లాడుతున్న not talking about our state, జిల్లా, దాంతోపాటు మధ్యలో మరి ఆర్డీఓ సబ్ డివిజన్లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వరకు అప్గ్రేడేషన్ వరకు నో వేకెన్సీ అనే ఒక ఒక స్లోగన్ తీసుకుంది. ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో, దేశంలో కూడా ఎక్కడ జరగని విధంగా ఎక్కడ వేకెన్సీ లేకుండా ఓ పక్క వచ్చి కంప్లీట్ చేసి చేస్తుంది. గత ఐదు సంవత్సరాలకి రాష్ట్రంలో బడ్జెట్ ఏడు వేల కోట్లు సంవత్సరానికి. ఈ ఈ ఇప్పుడు ఈ ఈ మా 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 ప్రభుత్వంలో, జగన్మోహన్ ప్రభుత్వంలో ఎడ్యుకే ఎంత మీద పెడుతున్న బడ్జెట్ పదమూడు వేల ఆరు వందల కోట్లు, డబుల్ పదమూడు వేల ఆరు వందల కోట్లు. దీనికి మనం మీ అందరికీ రిలేటెడ్ సబ్జెక్ట్ ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ మీద గత ఐదు సంవత్సరాల్లో లాస్ట్ ప్రభుత్వంలో ఎక్స్పెండిచర్ ఐదు వేల మూడు వందలు ఐదు వేల ఆరు వందల కోట్లు. ఈ ఈ ఐదు సంవత్సరాలు ఈ ఈ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మా ఖర్చు పెట్టింది పదివేల ఆరు వందల కోట్లు. పదివేల ఆరు వందల double, almost all double, almost all double. This a fact, this a document evidence. అంతకుముందు వచ్చి ఏడు వందల కోట్లు స్టార్ట్ అయింది ఫస్ట్ ఇయర్లో, ఫోర్టీన్ ఫిఫ్టీన్లో. ఫైనల్గా వచ్చినప్పుడు వచ్చి పన్నెండు వందల కోట్లకు పదకొండు వందల కోట్లతో ఎండ్ అయింది. మేము పదకొండు వందల కోట్లతో స్టార్ట్ అయ్యాము. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చి మూడు వేల కోట్లు చేరింది. స్టా స్టార్టింగ్లో వన్ ఫిఫ్టీ, తర్వాత టూ ఫిఫ్టీ. ఎప్పుడు ఫుల్ ప్లేస్ అయిన తర్వాత టూ ఫిఫ్టీ, మళ్ళీ మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా మళ్ళీ ఇస్తారు దానికి టూ ఫిఫ్టీ. అందులో సెవెంటీ పర్సెంట్ వచ్చి మెరిట్లో. అంటే మన పిల్లలు ఎంతమందికి డాక్టర్స్ అవకాశం వస్తుందో అని ఫ్యూచర్లో ఆలోచించేయండి. అయితే ఇప్పుడు వచ్చి నేషనల్ కాంపిటీషన్, మరి దాన్ని తట్టుకోవడానికి మన పిల్లలు ఉండాలి. దానికి తగ్గట్టు మన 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 స్టూడెంట్స్ వచ్చి మరి తయారు చేసుకోవాలి. అందుకే ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. రెవల్యూషన్ రిఫార్మ్స్, మామూలు రిఫార్మ్స్ కాదు. ఒకటో తరగతి నుంచి English medium not compulsory, option.
ఓ ఇంగ్లీష్ మీడియం పెట్టడం తప్పు తప్పు అన్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ వస్తే, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే మీకు తెలియదు ఏముంది? ఇంగ్లీష్ నాలెడ్జ్ లేకపోతే ఈ ఈరోజు ఈ దేశంలో మనం బతకగలమా? ఇవాళే బతకలేకపోతాం, ఇంకో పది సంవత్సరాలు పోతే అసలు బతకగలమా? అందుకే ఇవాళ డెబ్బై మూడు ఏదో కరికులం ఉందో సబ్జెక్ట్ ఉందో అంతా లోడ్ చేస్తాం. చేసి టీచర్ వచ్చి దాని మీదే వాడు వచ్చే పిల్లలకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సెవెంత్ లెవెన్త్ ట్వెల్త్ వరకు ఇంటరాక్టివ్ బ్యాలెన్స్ టచ్ స్క్రీన్, దాంట్లో వాళ్ళ సబ్జెక్ట్ అంతటిని అప్లోడ్ చేయడం, బైజూస్ బైజూస్ కంటెంట్ బైజూస్తో టైప్ చేస్తాం. దాంతో వచ్చి వాళ్ళు అప్లోడ్ చేసి దాంట్లో టీచింగ్ చేస్తారు సెవెంత్ టెన్త్. మళ్ళీ వీళ్ళకి ఏదైనా టీచర్స్కి కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళ టెక్నాలజీ ఇబ్బంది వస్తుంది. ఆ దగ్గర ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు ఏదైతుందో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఒక ప్రొఫెసర్ని, out going final year students ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక ఒక ఇద్దరు అబ్బాయిల్ని ముగ్గురు వచ్చి మనం టైప్ చేస్తాం. ఎవ్రీ వీక్ వాళ్ళు ఆ స్కూల్స్ ఇరవై స్కూల్ తిరుగుతారు వీళ్ళు ముగ్గురు తిరిగి ఆ టీచర్కి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ వచ్చి క్లారిఫై చేస్తారు. లేదు ఇంకా అర్జెంట్ అంటే మీ మీ డాక్టర్స్ అలాగే తాను కాల్లో మెడిసిన్ ఇస్తాము. అదేవిధంగా క్లాస్లో ఉండే ఏదైనా డౌట్స్ వస్తే వెంటనే ఆ డౌట్లో వాళ్ళకి మ్యాపింగ్ చేస్తాము, వాళ్ళు చేస్తారు. ఇవి ఇది ఇది జరుగుతుంది. స్కూల్ తాలూకా సీనియర్ అట్మాస్ఫియర్ ఏమో ఏ విధంగా అంబియన్స్ మార్చామో మీ అందరికీ తెలుసు. నాడు నేడులో ఈ త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకో నాలుగు వేలు కూడా పెట్టి మొత్తం నలభై వేల స్కూల్స్ని చేయబోతున్నాం ఉన్న హై స్కూల్స్ అన్నింటినీ కూడా. ఎప్పుడైనా అంబియన్స్ మనం చూసామా కింద చదువుకున్న పిల్లలు పది ఎయిత్ క్లాస్ నుంచి ట్యాబ్స్ ఇస్తున్నాం. ట్యాబ్స్ ఇచ్చి ట్యాబ్స్లో బైజూస్ కంటెంట్ వాడు ఎయిత్ క్లాస్ మొత్తం సబ్జెక్ట్ అంతా అవన్నీ దాంట్లో లోడ్ చేస్తున్నాం. వాళ్ళు ఇక్కడ ఇక్కడ టీచర్ వచ్చి చెప్పిన కంటెంట్ని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ ట్యాబ్లో చూసుకోవచ్చు. మళ్ళీ నైన్త్ క్లాస్కి వెళ్తే మళ్ళీ నైన్త్ క్లాస్ లోడ్ చేస్తాం, టెన్త్ క్లాస్ వెళ్తే టెన్త్ క్లాస్ లోడ్ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎందుకు రేపు వరల్డ్ అంతా కూడా డిజిటలైజేషన్ కంప్యూటరైజేషన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లలు ఆ కాంపిటీషన్కి వచ్చి సస్టైన్ అవ్వకపోతే ఇబ్బంది వస్తుందని చెప్పి ఇవన్నీ ఇవన్నిటితో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మనందరం కూడా ఒకే టీచర్తో చదువుకున్నాం. ఒకటి నుంచి ఐదు వరకు ఒకే టీచర్తో. ఈ గవర్నమెంట్ ఇప్పుడు అది కాదు. థర్డ్ క్లాస్ థర్డ్ స్టాండర్డ్ నుంచి సబ్జెక్ట్ టీచర్ థర్డ్ స్టాండర్డ్ ఉన్న చదువుతున్న పిల్లవాడికి నలుగురు టీచర్లు పాఠం చెప్తారు. ఇంగ్లీషు ఈ మీ English, maths, science, social subject teacher, నలుగురు టీచర్లు వచ్చి వాళ్ళ ట్రైన్ చేసి వాళ్ళు టీచ్ చేస్తారు. ఇంతకుముందు ఒకే టీచర్ చేసేవారు. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ థర్డ్ క్లాస్ నుంచి సబ్జెక్ట్ టీచర్. ఇవాళ ఇవన్నీతో పాటు ఇంకా మనకు వచ్చి లేటెస్ట్ ట్రెండ్ ఇవాళ ఐబీ.
ఐబీ. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఐబీ ప్రైవేట్ దీంట్లో ఓన్లీ థర్టీ స్కూల్స్ మొత్తం మూడే ఉన్నాయి. కార్పొరేట్ మూడే మూడు మూడు మాత్రం ఉన్నాయి. ఇవాళ వచ్చి I B head quarters Geneva I B head క్వార్టర్స్తోని ఆ చైర్మన్తో మా డిపార్ట్మెంటు మేము అందరం మాట్లాడాం. రేపు ఈ ఈ ఎన్నికలైన తర్వాత వీలైతే మన ముఖ్యమంత్రి గారు నేను కూడా వెళ్తాను మనకి. వాళ్ళందరినీ తో మేము టైప్ చేస్తాం. ఒక ఐదు ఆరు మీటింగ్లు చేస్తాం వాళ్ళందరితో. చేసిన తర్వాత అయిపోయి వాళ్ళ కన్విన్స్ అయిన ఆ టీం అంతా వచ్చారు, ఓ టెన్ మెంబర్స్. ఇప్పుడు ఈ ఫైనల్గా ఏం చేసామంటే ఐబీ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ మా ఎస్ఏఆర్కి కొలాబరేషన్తో కొలాబరేట్ చేస్తూ ఒక కాన్సెప్ట్ తయారు చేస్తాం. వాళ్ళకి వచ్చి ఒక ఎస్టాబ్లిష్ చేస్తాం. ఇప్పటికే ఆరు ఆరుగురు ఐబీ ఆఫీసర్లు వచ్చి దానికి సంబంధించిన మా కరికులం ప్రొఫెసర్స్ వచ్చి విజయవాడలో మా ఆఫీస్లో వాళ్ళకి ఒక అకామిడేషన్ ఇచ్చి వాళ్ళు వీళ్ళు కరికులం తయారు చేయమన్నాం. అదేంటంటే ఒకటో తరగతి నుంచే రేపు ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే అన్ని స్కూల్స్లో ఒకటో తరగతి నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. మనం మన స్టేట్ సిలబస్తో పాటు ఐబీ సిలబస్ కూడా దాన్ని కలిపి ఒకటో తరగతి నుంచి స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ స్టాండర్డ్ నుంచి. ఈ స్టూడెంట్ ట్వెల్త్ క్లాస్కి వెళ్తేప్పటికి అంటే ఇవాళ ఒకటో తరగతి చెప్తున్నాడు, వచ్చే సంవత్సరం రెండు, ఆ వచ్చే సంవత్సరం మూడు, ఆ సంవత్సరం ఫోర్త్, ఆ సంవత్సరం ఫిఫ్త్, అలాగే ట్వెల్త్కి వెళ్తారు. ట్వెల్త్కి వెళ్ళిన తర్వాత అవుట్ గోయింగ్ స్టూడెంట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. సర్టిఫికేట్ స్టేట్ గవర్నమెంట్ ఐబీ రెండు కలిపి జాయింట్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇస్తే అయితే ఇంకా ఇంకా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్. ఇలాంటి పరిస్థితులు ఎక్కడైనా దేశంలో ఏ ఏ స్టేట్ చేస్తుందో చూడండి, ఆలోచన చేయండి. అందుకు నేను రెవెన్యూ రిఫార్మ్స్ అని చెప్పాను. ఇది స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి. ఇక వాళ్ళకి పావర్టీ ఉన్న వాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళ పిల్లల్ని చదువు చదివించుకుని, ఎందుకంటే ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఎవరైతే అవకాశం లేని వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఆర్థిక స్తోమత బాగా లేకుండా ఉండి మా పిల్లోడు కూడా పెద్దోడు అవ్వాలి, మా ఇంటి పక్కన డాక్టర్ గారు లాగే డాక్టర్ అవ్వాలని కోరుకుంటాడో వాడి ప్రభుత్వాలు వచ్చి చేయొద్దు, వాళ్ళు వాళ్ళు ఫెసిలిటేట్ చేయాలి. అది ప్రభుత్వం తన బాధ్యత. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఎవరికైతే ప్రభుత్వం ఆసరా ఉండాలని కోరుకుంటాడో వాడి ప్రభుత్వాలు అందుబాటులో ఉంటేనే అది ప్రభుత్వం సక్సెస్ఫుల్ ప్రభుత్వం లెక్క. అంతేగాని ఎవడో పెద్దవాడికి వచ్చి వాడి డబ్బునోడికి వచ్చి వాడికి వచ్చి కూర్చోబెట్టి వాడి కాఫీ ఇచ్చి వాడితో వచ్చి జైజాలు కొట్టించుకుంటే అది కాదు ప్రభుత్వం. ఎవడైతే ప్రభుత్వం అవసరం ఉంటుందో, ఇందాక తమరు అన్నారు మేము అవసరం రాజకీయాల నుంచే ఈయన బాబా ఇది అయిపోయింది, బాబు ఏంటి బాబా వెళ్ళిపోయాడా, బాబా వెళ్ళిపోయాడా, మీ సన్న నెలలు వెళ్ళిపోయాడా, బాబా బాబారావు.
బాబారావు ఇందాకేమో అడిగాడు, మాకు వచ్చి ఆ ఫ్రీడమ్ ఉంటే చాలండి. అది నాయకుడిని నాయకుడిని మీరు అడిగింది మా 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 ఉద్యోగం మేము చేసుకుని అడిగాను. ఎస్, అది కావాలి, ఉద్యోగం చేసుకుని కావాలి. లేదు మీ మీ అసోసియేషన్ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది, ఈ రిప్రజెంటేషన్ మీరు అడ్రస్ చేయాలన్నారు. ఎస్, అది ఆ నమ్మకం ఇవ్వాలి ప్రభుత్వం అంటే. దానికోసం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇవి చేస్తుంది. అంతేగాని ఈ ఎడ్యుకేషన్ వెల్ఫేర్, మధ్యాహ్నం భోజనం పెడుతుంటే రోజుకు మెను పెడతాం భోజనం, ఇంట్లో కూడా తినరు. దేని భోజనం పెడతాం? వెల్ఫేర్ కాదు. ఆ చిన్నప్పటి నుంచి ఆ కుర్రవాటిని ఫుల్ఫిల్ చేస్తా సార్ అని ఒక క్వశ్చన్ మార్క్. ఎస్, దానికోసం ఏం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే ఈడిఎక్స్, ఎడెక్స్, మీరు కంప్యూటర్లో చూడండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రిప్యూటెడ్ టాప్ వరల్డ్లో ఫైవ్లో వన్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్లో టాప్ ఫైవ్లో వన్ ఆఫ్ అనంత్ అగర్వాల్ అని దాని ఫౌండర్. ఆ ఫౌండర్తో వచ్చి మీ అమ్మాయి చేస్తాం ఇండియన్ ఆరిజిన్. అతను పద్మశ్రీ కూడా వచ్చింది మన మన భారతదేశం, మన దేశానికి పద్మశ్రీ అవార్డు. అతన్ని పెట్టి అతని దగ్గర పన్నెండు వందల కోర్సులు ఉన్నాయి ఆ కంపెనీలో, అది ఆ ఫామ్లో, సారీ ఆ ఫామ్లో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ అన్నీ, హార్వర్డ్ కానీ లేకపోతే కేంబ్రిడ్జ్ కానీ లేకపోతే ఇది మన London School of Business School of Economics కానీ అన్నీ. అందులో నువ్వు సిక్స్ మంత్స్ కోర్స్ తీసుకో, వన్ ఇయర్ కోర్స్ తీసుకో, టూ ఇయర్స్ కోర్స్ తీసుకో, రిజిస్ట్రేషన్ చేసుకుంటే గవర్నమెంట్ డబ్బు కడతారు, ఆ అబ్బాయి కట్టక్కర్లే, ఆ అబ్బాయి కట్టక్కర్లే. గవర్నమెంట్ డబ్బు కట్టి ఆ అబ్బాయిని చదివించి అయిపోయిన తర్వాత ఆ యూనివర్సిటీ ఈ స్టేట్ గవర్నమెంట్ జాయింట్ సర్టిఫికేట్ ఇస్తాం, జాయింట్ సర్టిఫికేట్ ఇస్తాం. ఇది ఇండియాలో ఎక్కర్లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే చేస్తున్నాం ఇది. ఇది ఎక్కడ జరుగుతుందా? దాని నుంచి వాడు గ్లోబల్ ఎక్స్పోజర్ వచ్చేసంటే ఆ యూనివర్సిటీ స్టూడెంట్ దేనికి అప్లై చేసుకున్నా ఎలిజిబుల్ టు అప్లై. అది ఇవాళ జరుగుతుంది. ఇంతేకాదు, హైయర్ ఎడ్యుకేషన్లో ఇంకో రెండు ఇంకో రెండు రిఫార్మ్స్ చేసాం. ఇప్పుడు బీఏ చదువుకుంటే వాడు ఎందుకు పనికిరాడు, బీకామ్ చదువుకుంటే ఏదో లెక్కలు రాసుకుంటాడు, బీఎస్సీ అయితే ఏదో కింద పడి పోతారు. ఇప్పుడు వరకు ఈ రాష్ట్రంలో ఈ లైన్లో ఉంది. కానీ మా గవర్నమెంట్ ఏం చేసామంటే లాస్ట్ ఇయర్ నుంచి ఎవరైతే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ బీఏలో ఉన్నారు, day graduation any any group any group final year six months compulsory internship పెట్టాం. ఇంటర్న్షిప్ పెట్టి వారికి ఉన్న సబ్జెక్ట్ ఉన్న దానికి వాడిని మ్యాప్ చేస్తాం ఆ కంపెనీస్తోని వాడుతాను. అయిపోయిన తర్వాత వాడి కంపల్సరీ జాబ్ గ్యారంటీ. మరి ఓ ప్లస్గా ఉండి వెళ్ళకుండా మరి ఎత్తి తీసి మరి ఆ డిగ్రీ చదువుకుని పోతే చెప్పలేం, కానీ పాస్ అయ్యాడంటే వాడికి జాబ్ గ్యారంటీ లైన్లో వాడిని తీసుకెళ్ళేటట్లు ఇప్పుడు ఇప్పుడు వర్కౌట్ చేస్తాం రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న కంపెనీలతో.